ఇబ్రాహీం అలైహిస్సలాంకి అడుగడుగున Allah పరీక్షిస్తున్నాడు. ఇలాగా ఆయన జీవితం ముందుకు సాగుతూ వెళ్తుంది అనేక పరీక్షలతో. లేక లేక ఇబ్రాహీం అలైహిస్సలాంకు ఒక సంతానం కలిగింది, అది కూడా ఎనభై తొంభై సంవత్సరాల వయసులో. అల్లాహు అక్బర్. అలాంటి సంతానము ఇస్మాయిల్ అలైహిస్సలాంని, ఇస్మాయిల్ అలైహిస్సలాం యొక్క తల్లి అయినటువంటి హాజర్ అలైహిస్సలాంని ఇద్దరిని కూడా Allah ఏం చేశాడు, తీసుకువెళ్ళి ఒక చెట్టు లేదు, ఒక పక్షి లేదు, ఒక నీటి చుక్క లేదు, అలాంటి ఎడారి ప్రాంతంలో, ఇప్పుడు ఎక్కడైతే కాబేతుల్లా ఉందో, మక్కా ప్రాంతం ఏదైతే ఉందో అలాంటి ప్రాంతంలో వదిలి రావాల్సిందిగా ఆజ్ఞాపించారు. లేక లేక కలిగినటువంటి సంతానము, నేను లేక లేక ఇబ్రాహీంకి ఒక సంతానాన్ని ఇచ్చాను, ఇప్పుడు అతని మనసులో నా ప్రేమ ఎక్కువ ఉందా, అంటే Allah ప్రేమ ఎక్కువ ఉందా, లేకపోతే తన కుమారుడి మీద ఎక్కువ ప్రేమ ఉందా అని Allah పరీక్షించదలిచాడు. కానీ ఇబ్రాహీం అలైహిస్సలాం ఆ పరీక్షలో కూడా ఓడిపోలేదు, నెగ్గారు. ఏ ఆజ్ఞ అయితే Allah జారీ చేశాడో ఆ ఆజ్ఞ ప్రకారంగా తన భార్యని, కుమారుడు ఇస్మాయిల్ అలైహిస్సలాంని ఒక చెట్టు లేదు, పక్షి లేదు, నీటి చుక్క లేదు, అలాంటి ప్రదేశంలో వదిలి వచ్చేశారు. సోదరులారా, మనకు మన మనస్సులో అందరికంటే ఎక్కువ ప్రేమ ఎవరి మీద ఉండాలి అంటే సృష్టికర్త అయినటువంటి Allah మీద ఉండాలి. ఆ తర్వాత దైవ ప్రవక్త మీద ఉండాలి. ఆ తర్వాత మన తల్లిదండ్రులైనా భార్య పిల్లలైనా. మరి ఇబ్రాహీం అలైహిస్సలాం వదిలి వచ్చేసారు. ఆ తర్వాత ఆ కుమారుడు ఎవరైతే పన్నెండు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు వచ్చిందో ఇబ్రాహీం అలైహిస్సలాంకి మళ్ళీ ఆజ్ఞ వచ్చింది. ఏమని? యవ్వనంలో ఉన్నటువంటి ఆ కుమారుణ్ణి Allah మార్గంలో బలిదానం ఇవ్వవలసిందిగా, కుర్బానీ చేయవలసిందిగా. అప్పుడు కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం వెనుకడుగు వేయలేదు. ఈ కుమారుణ్ణి ఇచ్చింది కూడా Allah నే, తీసుకునేవాడు కూడా Allah నే అని ఇబ్రాహీం అలైహిస్సలాం ఏం చేశారు? ఆ కుమారుణ్ణి కూడా బలి ఇవ్వడానికి సిద్ధపడ్డారు. దాని కారణంగానే మనము ఇప్పుడు ఈ కుర్బానీ పండుగ చేసుకుంటుంటాము. అందరూ కూడా పొట్టేళ్ళు కోస్తూ ఉంటారు, లేకపోతే వేరే వేరే జంతువులు కోస్తూ ఉంటారు. ఎందుకని? ఒకవేళ Allah ఎప్పుడైనా సరే మనకు ఆజ్ఞాపించాడు, మన దగ్గర ఉన్నటువంటి ఏదైనా సరే Allah మార్గంలో ఇవ్వాలి అని, కుర్బానీ చేయాలి అని, ఏ దేనికి ఇవ్వడానికి కూడా మనము వెనుకాడకూడదు అనే ఉద్దేశాన్ని నిలకడగా ఉంచడం కోసం ప్రళయం వరకు కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం ఏ త్యాగం అయితే చేశారో ఆ త్యాగం గురించి మనమందరం కూడా చర్చించుకోవాలి. మనలో విశ్వాసం పెరగడం కొరకు మనము ఈ కుర్బానీ పండుగను చేస్తుంటాము. అల్లాహు అక్బర్. చూసారా ఇబ్రాహీం అలైహిస్సలాం ఎలాంటి కుర్బానీ ఇచ్చారో? ఇబ్రాహీం అలైహిస్సలాంకు సృష్టికర్త అయిన Allah ఆజ్ఞాపిస్తున్నాడు. మక్కాలో ఏదైతే కాబా ఉందో ఆ కాబా నిర్మాణం గురించి సృష్టికర్త అయిన Allah ఇరవై రెండో అధ్యాయం సూర్య హజ్ ఇరవై ఆరో వాక్యము తెలియజేస్తున్నాడు. వఇజ్బవానా లి ఇబ్రాహీమ మకానల్ బైతి Allah తుష్రికు బిషయ్యా వతహిర్ బైతియా లిత్తాయిఫీన వల్కాయిమీన వరుక్కఇ సుజూద్ లి ఇబ్రాహిమ మకానల్ బైతి. ఇబ్రాహిం అలైహిస్సలాంకు సృష్టికర్తను Allah ఆజ్ఞాపన జారీ చేశాడు అక్కడ కాబాని నిర్మించడానికి. కాబా నిర్మాణం ఎప్పుడు జరిగింది? మొట్టమొదటిగా ఆదం అలైహిస్సలాం చేశారు అని, ఆ తర్వాత దైవదూతలు చేశారు అని. కానీ ఇబ్రాహిం అలైహిస్సలాం ఎప్పుడైతే మక్కాలో ఉన్నారో పూర్తిగా కాబా యొక్క ఆనవాళ్ళన్నీ కూడా భూస్థాపితం అయిపోయాయి. ఆ తర్వాత మళ్ళీ సృష్టికర్త Allah ఇబ్రాహిం అలైహిస్సలాంకు ఎక్కడెక్కడైతే కాబా నిర్మించాలి అనే గుర్తులు Allah తెలియపరిచాడో దాని ప్రకారంగా Allah ఇబ్రాహిం అలైహిస్సలాం ద్వారా కాబాని నిర్మిస్తున్నాడు. నిర్మించేటప్పుడు తెలియజేస్తున్నాడు ఏమని? Allah తుష్రిక బిషయ్యం, ఇక్కడ ఈ స్థలంలో ఏ భాగస్వామ్యాన్ని షిర్కుకు పాలుపడకూడదు. మరియు ఆ తర్వాత వ తహీర్ బైత్య, ఈ స్థలం ఏదైతే ఉందో దీన్ని పవిత్రంగా ఉంచాలి. ఎందుకని పవిత్రంగా ఉంచాలి? Allah తాలా తెలియజేస్తున్నాడు, లిత్తాయిఫీన వల్ కాయిమీన వ రుక్కై సుజూద్. అల్లాహు అక్బర్. అక్కడ నిలబడే వారి కోసము, అక్కడ ప్రదక్షిణం చేసేవారి కోసము, అక్కడ రుకు సజ్దాలు చేసేవారి కోసము ఆ స్థలాన్ని పవిత్రంగా ఉంచండి అని ఇబ్రాహీం అలైహిస్సలాంకి చెప్పి Allah కాబెతుల్లాని ఇబ్రాహీం అలైహిస్సలాం ద్వారా అక్కడ పునర్నిర్మాణం చేయడం జరిగింది. సోదరులారా, ఎంత గొప్ప విషయం చూడండి. మనం ఈరోజు మస్జిద్ నిర్మాణం చేస్తూ ఉంటాము. ఈ మస్జిద్ యొక్క నిర్మాణము మొట్టమొదటిగా ఇబ్రాహీం అలైహిస్సలాం మక్కాలో ఏదైతే ఉందో కాబెతుల్లా యొక్క నిర్మాణం చేశారు. అందులో ఉన్న ప్రతి ఇటుక కూడా ఎంతో దృఢ నమ్మకంతో, విశ్వాసంతో, చాలా Allah పట్ల ముత్తకి భయభక్తులతో పెట్టినటువంటి ఇటుకాలు. అల్లాహు అక్బర్. మరి ఈరోజు మనము మన మస్జిద్ల యొక్క నిర్మాణం చేస్తున్నాము అంటే అందులో నిజంగా Allah పట్ల తక్కువ ఉందా? నిజంగా పూర్తి విశ్వాసంతో మనము మన యొక్క మస్జిద్ నిర్మాణం చేస్తున్నామా లేదా పరిశీలన చేసుకోండి. ఎలాగైతే ఇబ్రాహీం అలైహిస్సలాం చేశారో తఖ్వా యొక్క పునాది పైన మనము కూడా మన మస్జిదుల్ని తఖ్వా యొక్క పునాది మీద నిలబెడితే ఇన్షాల్లా తప్పకుండా ఇహలోకంలోనూ మనకు ప్రయోజనం చేకూరుతుంది, పరలోకంలో కూడా మనకు ప్రయోజనం చేకూరుతుంది. సోదరులారా, సృష్టికర్తను Allah తాలా తెలియజేశాడు, మిల్లత అబీకుం ఇబ్రాహీం, మీరందరూ కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క మిల్లత్ అంటే ఆయన ధర్మానికి కట్టుబడి ఉండండి. అలాంటి ఇబ్రాహీం అలైహిస్సలాం మనమందరం కూడా మన పితామహుడు, మన తండ్రి అయినటువంటి ఇబ్రాహీం అలైహిస్సలాంకి కట్టుబడి ఉండాలి. ఏ విషయంలో? విశ్వాస విషయంలో, ఇస్తఖామత్ స్థిరంగా ఉండే విషయంలో, త్యాగాల విషయంలో, ప్రతి విషయంలోనూ ఇబ్రాహీం అలైహిస్సలాంని మనమందరం కూడా అనుసరించాలి సోదరులారా.